ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో వరుస ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మరో ఘోర విషాదం, నదిపై కూలిపోయిన కుప్పకూలిపోయిన వంతెన, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశంలో వరుస ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలి రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. తాజాగా ఇప్పుడు మహారాష్ట్రలోని పూణేలో ఘోర విషాదం చోటు చేసుకుంది. పూణేలోని ఇంద్రయాని నదిపై ఉన్న వంతెన కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది టూరిస్టులు నీళ్లలో కొట్టుకుపోయినట్లు సమాచారం అందుతోంది. మహారాష్ట్ర పూణేలో ఘోర ప్రమాదం జరిగింది. పూణేలోని ఇంద్రయాని నదిపై ఉన్న బ్రిడ్జ్ కుప్పకూలింది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి వంతెన కూలిపోయిందని చెప్తున్నారు. దాదాపు ఈ ఘటనలో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది టూరిస్టులు గల్లంతైపోయారు. సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలను ముమ్మరం చేశాయి. ఇప్పటి వరకు ఆరుగురిని సురక్షితంగా కాపాడినట్లు సమాచారం. మరికొంతమంది ఆచూకీ అయితే తెలియాల్సి ఉంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నదిపై వంతెన అయితే కనుక ఒకసారిగా కూలిపోయిందని చెప్తున్నారు. ఇంద్రయాని నదిపై ఉన్న బ్రిడ్జు పురాతనమైనది కావడంతో భారీ వర్షాల వల్లే కుప్పకూలిపోయినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు పోలీసులు. అలాగే నదిలో కొట్టుకుపోయిన టూరిస్టుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో నదిని గాలిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఈ ఘటనపై మరింత సమాచారం అయితే తెలియాల్సి ఉంది. ఈ ఘటన జరిగింది మహారాష్ట్రలోని పూణేలోను ఇంద్రయాని నదిపై ఉన్న వంతెన వద్ద అయితే ఈ ఘటన జరిగిందని చెప్తున్నారు.